నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆధ్యాత్మిక చింతన కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు మరింతగా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి సమావేశాలను నిర్వహించుకుంటారు. అధికారులతో కీలకమైనటువంటి సందర్భాల గురించి ఆలోచన చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రను పారాయణం చేయటం, ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. ప్రధానమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వారు వేరు వేరు రూపాలలో అవకాశాలను అందిపుచ్చుకుంటారు. గౌరవాలు కూడా కలిసి వస్తుంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో ఖర్చులు పెరిగినప్పటికీ సంతోషాలు కూడా ఉంటుంటాయి. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జాజి పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు శుభవార్తలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోతుంటాయి. ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. కుటుంబ పెద్దలతో సమావేశాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు స్వల్ప అనారోగ్య బాధలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆశించినటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. సాధారణమైనటువంటి స్థితిగతుల నుండి సంతోషకరమైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. మాట విలువను కోల్పోకుండా వ్యవహరించండి. వేరు వేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. పరిచయాలను సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తుంటారు. కుటుంబ వ్యవహారిక విషయాల్లో కొద్దిపాటి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సౌకర్యాల విషయంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఆదాయ మార్గాలు సత్ఫలితాలను కలగచేస్తూ ఉంటుంది. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు తగ్గిపోతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించడం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. మీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాలు నిలకడగా కొనసాగుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి గులాబీ పుష్పములతో పూజను నిర్వహించి చక్కెర పొంగలిని నివేదన చేయండి. మకర రాశి వారు ఈరోజు సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. గౌరవ మర్యాదల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలతో కూడినటువంటి ఆర్థిక సమావేశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ దేవతలకు అర్చన నిర్వహించడం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు వ్యక్తిగత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనము లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదాయపరంగా ఉద్యోగపరంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మీనరాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి ఆకస్మిక లాభాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీకు నిత్య జీవనంలో ఉన్నటువంటి వ్యతిరేకులు, శత్రువులు ఎవరైతే ఉంటారో వారి నుండి కాస్త ఉపశమనం లభిస్తుంది. వేరు వేరు రూపాలలో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.